కల్కి మూవీ చూసి బయటికి వస్తున్న ధోని వైఫ్ సాక్షి. సాక్షికి మూవీస్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే వీరిద్దరు కలిసి మూవీ టీంని కూడా లీడ్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒక కొత్త నిర్మాణ సంస్థని ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా ఇప్పటికే ధోని, సాక్షి ఇద్దరు కూడా మూవీని కూడా తీసి ఎంతో అద్భుతమైన ప్రశంసల్ని వాళ్ళపై కురిపించుకున్నారు. అయితే మరి అలాంటి సాక్షి గారికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అన్న, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న కూడా ఎంత అభిమానమో మనందరికీ తెలిసిందే కదా. మరీ ముఖ్యంగా ప్రభాస్ యొక్క సినిమాలు ఎప్పుడు రిలీజ్ అయినా సరే సాక్షి మాత్రం వెంటనే ఆ సినిమాలను వీక్షిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో ఎంతో ఘనంగా ఈ యొక్క కల్కి two eight nine eight A D movie release అయిందని తెలుసుకున్నటువంటి సాక్షి వెంటనే ఈ మూవీకి వెళ్ళిందట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఆమె మూవీని వీక్షించిన అనంతరం బయటికి వస్తూ కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేసిందట కల్కి మూవీ గురించి. మరి ఆమె మాట్లాడుతూ, కల్కి మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కళ్ళార్పకుండా చూశాను. నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా విఎఫ్ఎక్స్ వర్క్ తగ్గకుండా చాలా మెయింటైన్గా ఉండడం నన్ను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ప్రభాస్ యొక్క మాస్ లుక్ని చూసి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను. ప్రభాస్ని ఎప్పుడూ డార్లింగ్గానే కూల్గానే చూశాను, కానీ ఇలా మొట్టమొదటిసారిగా సైన్స్ ఫిక్షన్ మూవీలో ఇలా మోస్ట్ వైలెంటెడ్గా చూడడం అనేది చాలా థ్రిల్లింగ్ అనిపించింది. ఓవరాల్గా ఈ సినిమా మాత్రం మాకెప్పుడు ఇలా మదిలో గుర్తుండిపోతుంది అంటూ ఖచ్చితంగా ఇలాంటి సినిమాని నేను నాకైతే అనిపించింది అంటూ సాక్షి సెన్సేషనల్ కామెంట్స్ చేసిందట.